దానికి ఇక్కడ ఉన్న మనం అందరం కూడా 1:2కి అటెండ్ అయిన వాళ్ళమే.
సార్, నేను ఒక గురుకుల యాస్పిరెంట్ని సార్. నాది మల్టీ జోన్ 1, మా జోన్ 2లో వస్తాను సార్. నా సబ్జెక్ట్ ఇంగ్లీష్ సార్. మేమంతా 1:2 వరకు వచ్చి కూడా మళ్ళీ 1:1లో మేము ఉండలేకపోయినాం సార్. అసలు ఏంటి, ఏ కారణం కూడా తెలియదు సార్.
ఇప్పుడు మన హక్కు ఏంటి అంటే, మనం ఖచ్చితంగా 9210 మందిలో మనం కూడా ఉన్నాం.
ఏం చెప్పారు? నోటిఫికేషన్ ప్రకారం మేము కంపల్సరీ డిసెండింగ్లో మాకు ఆర్డర్స్ ఇస్తామన్నారు సార్. జేఎల్ అన్నారు, డిఎల్ అన్నారు, జేఎల్ అన్నారు, పీజీటీ అన్నారు, టీజీటీ అన్నారు. కానీ ఇప్పటివరకు చూస్తే సార్ ఎలాంటి అసలు అన్ఎక్స్పెక్టెడ్ కాదు సార్.
ఇప్పుడు 9210 పోస్టులు ఉంటే ఆ 9210 పోస్టులలో మనము కూడా ఉన్నాం.
ఒకటే ఒక రోజు మాకు 1:2లో వచ్చామని వచ్చిందా? మేము వెరిఫికేషన్కి వెళ్ళామో లేదో, ఒక రోజు అయిందో లేదో, మళ్ళీ మిడ్ నైట్లో మాకు ఆన్సర్స్ పెట్టేశారు. అంటే ఎవరు క్వాలిఫై అయ్యారు వాళ్ళ హాల్ టికెట్ నెంబర్సే ఉన్నాయి.
ఇక్కడ ఉన్న వాళ్ళం మనం ఉన్నాం. ఇక్కడ జరుగుతున్న కుట్రలు ఏంటి అంటే, ఒక పర్సన్కి 2-3 పోస్టులు ఇచ్చి నెక్స్ట్ పర్సన్స్ ని తప్పించి బ్యాక్లాగ్ గా ఉంచే కుట్ర జరుగుతున్నది.
మరి 1:2 వరకు మేము వెళ్ళి కూడా 1:1లో మేము ఎందుకు లేము? అసలు వెళ్ళకపోవడానికి రీజన్ ఏంటి? ఏ కేటగిరీ వైజ్గా మమ్మల్ని తీసేశారు? ఏది కూడా మాకు అసలు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు సార్. కంపల్సరీగా మేము సీఎం రేవంత్ రెడ్డి అన్న మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాం. అసలు ఏంటి ఇక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు.
అది మనకు చాలా అన్యాయం జరుగుతున్నది.
తనని మల్లయ్య భట్ సార్ని అడిగితేనేమో సీఎం సార్ దగ్గర ఉందంటారు, సీఎం సార్ని అడిగితేనేమో ఇక్కడ మల్లయ్య భట్ అన్నట్టుగా అటు ఇటుగానే ఉంది.
మనం 2-3 సంవత్సరాల నుంచి చాలా కష్టపడి చదువుకున్నాము.
కానీ అసలు మాకు ఎలాంటి రెస్పాన్స్ లేదు.
ఇంకా మేడం వాళ్ళైతే చిన్న చిన్న పిల్లలను కూడా ఇంట్లో అత్తమ్మ దగ్గరనో అమ్మ దగ్గరనో ఉంచి వాళ్ళు హైదరాబాద్కి వచ్చి కోచింగ్ సెంటర్లలో ఉండి హాస్టళ్లలో ఉండి ఎంతో కష్టపడి చదివినప్పుడు మనకు ఖచ్చితంగా న్యాయం జరగాల్సిన అవసరం ఉంది.
దయచేసి సార్ ప్లీజ్, నిరుద్యోగులతో అన్యాయం చేయరు కాబట్టి అందరం ప్రతి ఒక్కరం ఒక కుటుంబం కుటుంబానికి కేసీఆర్ సార్ని కాదనుకొని మీకు ఓటేసాం సార్. సో కాంగ్రెస్ని గెలిపించుకున్నాం సార్. ఏ నిరుద్యోగులకి అన్యాయం చేయకండి సార్. అసలు ఏంటి అన్యాయం అనేది దయచేసి మాకు క్లియర్గా చెప్పించండి సార్. 1:2 వరకు వచ్చి కూడా మేము ఆగిపోయామంటే మా బాధలను అర్థం చేసుకోండి సార్. అసలు ఏ పరంగా మాకు జరిగింది?
మనకు న్యాయం జరగాలా వద్దా చెప్పండి?
అసలు డైరెక్ట్ మీరు హాల్ టికెట్స్ మీరు అప్లోడ్ చేశారు, అసలు ఏ కేటగిరీలో తీసేశారు ఏంటి sir?
మనకు న్యాయం జరగాలా వద్దా?
We want justice sir, please sir.
గురుకుల job is our right.
Government దయచేసి సార్, సార్ రేవంత్ రెడ్డి సార్ మిమ్మల్ని బతిమాలుకుంటున్నాం సార్.
ఇప్పుడు మనకు గురుకులలో పీజీటీ కానీ ఏదో ఒక పోస్ట్ రావడం అనేది మన హక్కు.
కంపల్సరీగా మాకు న్యాయం జరిగించండి సార్. సార్ ప్లీజ్ సార్, మీరు అనుకుంటే కంపల్సరీగా ఇది సాధ్యమవుతుంది.
అది ఎందుకు అంటే సీరియల్ నెంబర్లో మనం ఆ 9210 మెంబర్స్ లో మనం ఉన్నాం.
నిరుద్యోగుల కోసమే మీరు వచ్చారన్నారు సార్. మీరు జాయినింగ్ అయిన రోజు నుండి మీరు ప్రమాణ స్వీకారం చేసిన రోజు కూడా చెప్పారు కదా సార్, నిరుద్యోగుల కోసం నేను ఉన్నానని.
ఒక పర్సన్ కి ఒక జాబ్ ఇచ్చి,
నిరుద్యోగులమందరం ఈరోజు రోడ్ ఎక్కాం సార్. దయచేసి మమ్మల్ని కాపాడండి సార్.
ఒక పర్సన్ ఒకే జాబ్ చేయగలడు కాబట్టి ఒక పర్సన్ కి ఒకటే జాబ్ ఇచ్చి 2-3 జాబ్స్ పొరపాటున సేమ్ పేపర్లు ఉన్నందుకు స్కోర్ ఎక్కువ ఉన్నందుకు వచ్చి ఉంటే కూడా వాళ్ళ దగ్గర రిలిక్విష్మెంట్ తీసుకొని.
ఎవరైతే సార్ డిసెండింగ్ నుండి డిఎల్ జేఎల్ నుండి వెళ్ళిపోయారనుకోండి సార్, ఏ బ్యాక్లాగ్ కూడా ఉండదు. ఒక్క పోస్ట్ కూడా బ్యాక్లాగ్ లేకుండా దయచేసి మీరు ఫిలప్ చేస్తారని సభాముఖంగా నేను వేడుకుంటున్నాను సార్. We want justice.